హాయ్ అన్న, అందరికీ నమస్తే, welcome to my channel. అన్న, ఒంగోలుకు సంబంధించి మొత్తం మొత్తం కటింగ్ మాలు పదిహేను టన్నుల వరకు ఉంది, పదహైదు టన్నుల వరకు ఉంది, ఫిఫ్టీన్ టన్స్ వరకు ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే లాస్ట్లో స్క్రీన్ మీద ఉన్న నంబర్కే కాల్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ వస్తుంది మీకు. షాప్స్కి షాప్స్కి కానీ ఓ లేదంటే నాగాల్యాండ్ బయర్స్ కానీ, అస్సాం బయర్స్ కానీ, బెంగళూరు బయర్స్ కానీ, రకరకాల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి ఈ వీడియో. కటింగ్ మాల్ వచ్చేసి పదిహేను టన్నుల వరకు ఉంది, మొత్తం పదహైదు టన్నుల వరకు ఈజీగా కటింగ్ మాలు ఒంగోలులో త్రిపురాంతకంలో ఉన్నాయి. కావాలనుకుంటే లాస్ట్లో వచ్చే నంబర్కి కాల్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ చెప్తాను మీకు. ఎన్ని ఎంత వెయిట్ ఉండేది అంటే ఇప్పుడు ఎనభై కేజీల నుంచి తొంభై హండ్రెడ్ ఆ మధ్యలో ఉన్నాయన్నమాట. ఎనభై కేజీల నుంచి తొంభై హండ్రెడ్ మధ్యలో ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ వస్తుంది, కాల్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ చెప్తాను మీకు. మార్కెట్లో ఏ రేటు ఉందో ఆ రేటు కన్నా పది రూపాయలు తక్కువనే ఉంటుంది. మొత్తం దీంట్లో బ్రీడింగ్ సెక్షన్ కూడా మనకి పందులు దొరుకుతాయి ఈజీగా. రకరకాలు ఇప్పుడు ఫీమేల్స్ లైక్ మేల్స్ అన్ని రకాలుగా దొరుకుతాయి అన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే మన లాస్ట్లో లాస్ట్ పేజీలో నంబర్ వస్తుంది, ఫోన్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ చెప్పగలను, మాట్లాడగలను, ఎంతసేపు అయినా మాట్లాడగలను. కాకపోతే ఏంటంటే టైంపాస్కి మాత్రం ఫోన్ చేయొద్దండి ప్లీజ్.